యూరియా కోసం పక్క జిల్లాలకు క్యూ కడుతున్న రైతన్నలు. warangal, జనగాం జిల్లాల్లో అధిక ధరలకు దిగుమతి చేసుకుంటున్న యూరియా mahabubabad జిల్లాలో ఉన్న అన్ని ఫెర్టిలైజర్ షాపులు అందుబాటులోకి తీసుకురావాలని రైతన్నలు కోరుకుంటున్నారు. mahabubabad జిల్లాలో ఉన్నటువంటి అన్ని డిస్ట్రిబ్యూషన్ ద్వారా ఇంకా రైతులకు అందని యూరియా కేవలం పిఎస్సిఎస్ సొసైటీ ద్వారానే పంపిణీ చేస్తున్న యూరియా జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఫెర్టిలైజర్ షాపుల్లో యూరియా పంపిణీ చేయడంలో జిల్లా వ్యవసాయ అధికారులు నిర్లక్ష్యం అని చెప్పేసి రైతులు ఆరోపిస్తున్నారు. కేవలం జనగాం, warangal జిల్లాలో యూరియా ఫ్రీ కావడంతో రైతన్నలు పక్క జిల్లాలలో దిగుమతి చేసుకుంటున్నారు. ఇంకా ఎప్పుడు అన్ని షాపులలో అందుబాటులోకి తీసుకొస్తారని ప్రశ్నిస్తున్న రైతులు జిల్లాలో ఉన్నటువంటి ఫెర్టిలైజర్ షాపులో అందుబాటులోకి తీసుకురావాలని అందులో జిల్లా వ్యవసాయ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు అందుబాటులోకి తీసుకొస్తారని రైతులు ఆందోళన చెందుతున్నటువంటి విషయం. ప్రభుత్వం కూడా జిల్లాలో ఉన్న అన్ని ఫెర్టిలైజర్ షాపులో అందుబాటులో ఉంచాలని ప్రభుత్వం చెబుతున్న జిల్లా వ్యవసాయ అధికారులు డిస్ట్రిబ్యూషన్లో నిర్లక్ష్యం వహిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. అన్ని ఫెర్టిలైజర్ షాపులు ఎప్పుడు అందుబాటులోకి యూరియా తీసుకొస్తారని తేదీని ప్రకటించాలని జిల్లా రైతులు డిమాండ్ చేస్తున్నారు. యూరియా కోసం పక్క జిల్లాలకు క్యూ కడుతున్న రైతన్నలు. warangal, జనగాం జిల్లాల్లో అధిక ధరలకు దిగుమతి చేసుకుంటున్న యూరియా mahabubabad జిల్లాలో ఉన్న అన్ని ఫెర్టిలైజర్ షాపులు అందుబాటులోకి తీసుకురావాలని రైతన్నలు కోరుకుంటున్నారు. mahabubabad జిల్లాలో ఉన్నటువంటి అన్ని డిస్ట్రిబ్యూషన్ ద్వారా ఇంకా రైతులకు అందని యూరియా కేవలం పిఎస్సిఎస్ సొసైటీ ద్వారానే పంపిణీ చేస్తున్న యూరియా జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఫెర్టిలైజర్ షాపుల్లో యూరియా పంపిణీ చేయడంలో జిల్లా వ్యవసాయ అధికారులు నిర్లక్ష్యం అని చెప్పేసి రైతులు ఆరోపిస్తున్నారు. కేవలం జనగాం, warangal జిల్లాలో యూరియా ఫ్రీ కావడంతో రైతన్నలు పక్క జిల్లాలలో దిగుమతి చేసుకుంటున్నారు. ఇంకా ఎప్పుడు అన్ని షాపులలో అందుబాటులోకి తీసుకొస్తారని ప్రశ్నిస్తున్న రైతులు జిల్లాలో ఉన్నటువంటి ఫెర్టిలైజర్ షాపులో అందుబాటులోకి తీసుకురావాలని అందులో జిల్లా వ్యవసాయ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు అందుబాటులోకి తీసుకొస్తారని రైతులు ఆందోళన చెందుతున్నటువంటి విషయం. ప్రభుత్వం కూడా జిల్లాలో ఉన్న అన్ని ఫెర్టిలైజర్ షాపులో అందుబాటులో ఉంచాలని ప్రభుత్వం చెబుతున్న జిల్లా వ్యవసాయ అధికారులు డిస్ట్రిబ్యూషన్లో నిర్లక్ష్యం వహిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. అన్ని ఫెర్టిలైజర్ షాపులు ఎప్పుడు అందుబాటులోకి యూరియా తీసుకొస్తారని తేదీని ప్రకటించాలని జిల్లా రైతులు డిమాండ్ చేస్తున్నారు.